శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. అమ్మని బాగా అలంకరించేసుకుని పూజ అయితే జరిపించేసుకున్నాను నేను చక్కగా. మరి అమ్మని చూస్తారా మరి మీరందరూ? అమ్మ మీ అందరికీ దర్శనం ఇవ్వాలని చెప్పేసి రెడీ అయిపోయి కూర్చున్నారు. చూద్దామా మరి?
ఇదిగో చిట్టి తల్లి దగ్గరగా చూద్దురుగానే ముందు పాదాల దగ్గర నుంచి చూడండి అమ్మని. చీర మార్చుకుంది, వేప చీర తీసేసుకుని చక్కగా ఈ చీర కట్టుకుంది. దగ్గరగా చూస్తారా? ముందు ఆ అమ్మని చూపిస్తాను చూడండి, నా చిట్టి తల్లిని. ఎంత బాగుందో ఈ రోజైతే. అస్సలు నేను చూపు తిప్పుకోలేకపోతున్నాను అటు ఇటు కూడాను. చూస్తున్నారా? నా బుజ్జి తల్లి ఇలా రెడీ అయిపోయింది. ఈరోజు పంచమి నక్షత్రం కదా, ఈరోజు చాలా విశేషమైన రోజు అన్నమాట. అంటే నవరాత్రుల్లో ప్రతి నక్షత్రానికి ప్రతి తిథికి కూడా చాలా విశేషాలు ఉంటాయి. ఈ పంచమి నక్షత్రం రోజు కూడా చాలా విశిష్టత అయితే ఉందండి. అది నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్పాలని అనుకుంటున్నాను, కానీ కుదురుతుందో లేదో తెలియదు. ఈ పంచమి నక్షత్రం రోజు మనం ఏదైనా అమ్మని మనసులో గట్టిగా తలుచుకుని అమ్మపైనే మన ధ్యాస పెట్టి అమ్మ ప్రతిరూపాన్ని మన మనసులో నింపుకుని అమ్మను చూస్తూ మన కష్టముందో సంతోషముందో సుఖముందో కోరికుందో అమ్మతో చెప్పుకున్నామంటే అది తప్పకుండా నెరవేరుతుందంట. నేనైతే ఏ కోరికలు కోరుకోను. అమ్మని ఇలా దగ్గరగా చూసుకుంటూ అమ్మ పాదాలను పట్టుకుంటూ అమ్మని అలంకరించుకుంటూ నాకు ఎప్పుడూ నిన్ను అలంకరించడమే నాకు కోరిక, నా ఆ పిచ్చిని నా నుంచి దూరం చేయొద్దు అని చెప్పేసి నేను అమ్మను కోరుకుంటాను. నాకు జరుగుతుంది కదా, మరి మీకు కూడా జరగాలి కదా. అందుకని చెప్పేసి మీకు ఏ కోరుకున్నా అమ్మని గట్టిగా మనసులో తలుచుకొని ఆమె ప్రతిరూపాన్ని మీ మనసులో నింపుకుని మీరైతే ఏం కోరుకుంటారో కోరుకోండి. నా బుజ్జి తల్లి తీర్చేస్తుంది, నిజంగా చెప్తున్నాను. నా బుజ్జి తల్లి తప్పకుండా ఈ చిట్టి తల్లి మీ ప్రతి కోరికను తీరుస్తుందని నా నమ్మకం అన్నమాట. అమ్మకి చక్కగా ఈరోజు నేను గోరింటాకు పువ్వు పెట్టాను. ఈరోజు ఎందుకో తెలీదు మనసులో నాకు ఒకటి అనిపిస్తుంది అన్నమాట, మీకు ఒక 9 మంత్రాలైనా చదివి వినిపిద్దాము అని చెప్పేసి. పంచమి నక్షత్రం కదా, చాలా పవిత్రమైన రోజు కదా, అందుకని చెప్పేసి ఒక 9 మంత్రాలు అయితే మీకు నేను చదివి వినిపిస్తాను. మీరు కుంకుమతో కానీ అర్చన చేసుకోండి అమ్మకి పువ్వులతో కానీ. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ మంత్రాలు చదవడం వల్ల. మరి మీకు ఏమనిపిస్తుందో తెలీదు, కానీ ఒక్క 9 మంత్రాలు అయితే మాత్రం చదివి వినిపించాలనుకుంటున్నాను. ఓం హైం హ్రీం శ్రీం రజతాచల శృంగగ్రమధ్యస్థాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం లసన్మ రకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం సదా పంచదాశైత్మక్య స్వరూపాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం కటకిరీటాయై నమో నమః. ఓం హైం హ్రీం శ్రీం కస్తూరి తిలకొల్లాసి నిటలాయై నమో నమః. ఎందుకో తెలీదు ఈ 9 మంత్రాలు ఈరోజు చదవాలనిపించింది అనమాట. మీ అందరికీ చదివి వినిపించాలనిపించింది. నేను 108 నామాలని చదివేశాను, అయినా ఎందుకో చదివి వినిపించాలనిపించింది అనమాట. అమ్మను చూడండి, దగ్గరగానే గోరింటాకు పువ్వు పెట్టుకుంది బుజ్జి తల్లి. గోరింటాకు పువ్వు అంటే అమ్మకి చాలా ఇష్టం. ఎందుకంటే మరి పార్వతీదేవి గౌరీదేవి నుంచి వచ్చిందే కదా గోరింటాకు చెట్టు. అంటే పర్వతరాజు గారి కుమార్తె పార్వతీదేవి. పార్వతీదేవి అదే బహిష్టు సమయంలో రజస్వలం అవుతుంది కదా, ఆ బొట్టు నుంచి ఉద్భవించింది ఈ గోరింటాకు చెట్టు అన్నమాట. మనకి ఎన్ని రకాల ఆకులు మన ఆరోగ్యానికి మంచిది, కానీ ఎప్పుడు చేతులకి పెట్టుకునే శాస్త్రం ఏ ఆకులకి లేదు కదా చెప్పాలంటే. అంత పవిత్రత గోరింటాకు ఒక్కటే చోటు చేసుకుందన్నమాట. అంత పవిత్రతకి ఆ అమ్మ ఆ రజస్వల బొట్టు నుంచి వచ్చిన గోరింటాకు చెట్టు కాబట్టి మనకి ఎర్రగా పండుతుంది. అది అరిచేతిలోనే పెట్టుకుంటే పండుతుంది చూసారా, అంత ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. అందుకే సుమంగళిగా సువాసన అర్చన చేయడానికి కూడా గోరింటాకు పువ్వు కానీ గోరింటాకు ఆకు కానీ చాలా ఉపయోగపడుతుంది. అమ్మని అర్చించడానికి గోరింటాకు పువ్వును కూడా వాడతారన్నమాట. మీరు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా గోరింటాకు చెట్టు కనిపించిందంటే పువ్వును అసలు వదలకండి. ఏ పువ్వులు లేకపోయినా బంగారంలాగా మనం లక్షణంగా అమ్మకి గోరింటాకు పువ్వుతో అర్చన చేసుకోవచ్చు, అమ్మని అలంకరించుకోవచ్చు. అంత సువాసన బాగుంటుందన్నమాట గోరింటాకు. గోరింటాకుకి పువ్వుకి చాలా విశిష్టత ఉంది, గోరింటాకుకి చాలా విశిష్టత ఉంది. గోరింటాకే గౌరీదేవి. అందుకనే అమ్మకి శుభ్రంగా నేను నిన్న గోరింటాకు కోసుకుని వచ్చి చక్కగా పైన కొప్పులో పువ్వులు పెట్టేశాను. అమ్మకి బుల్లమ్మకు కూడా పెట్టేశాను అన్నమాట. ఎలా ఉంది చెప్పండి మరి నా బుజ్జి తల్లి గోరింటాకు పువ్వులో. నా తల్లి గురించి మీకు అన్నీ చెప్పవలసినవన్నీ చెప్పేశాను, ఎలా అలంకరించానో చెప్పేశాను. నేను రాత్రి అస్సలు మల్లె పువ్వులు కట్టలేకపోయానా, ఉదయమే లేచి పువ్వులు కట్టాను అన్నమాట. అది కొంచెం లేట్ అయిపోయింది నాకు. చూస్తున్నారు కదా నా చిట్టి తల్లిని, ఇలా అయితే నేను చక్కగా అలంకరించేసుకున్నానండి బుట్ట బొమ్మని. ఈరోజు ఈ కలర్ చీర కట్టుకుంది, రేపు ఏం చేస్తుందో మరి ఇంకా ఏం అనుకోలేదు, ఏం తెలీదు కూడా నాకు. మరి ఇంకేంటండి, ఉంటాను మరి. అమ్మ గురించి నేను చెప్పవలసినవన్నీ మీకు చెప్పేశాను, అమ్మ పాదాల గురించి చెప్పవలసినవన్నీ నేను మీకు చెప్పేశాను. ఇంకా చెప్పడానికి ఏముంది, మళ్ళీ రేపు ఉదయం మనం కలుసుకుందాము. అమ్మ అలంకరించేసుకుని మీ అందరి కోసం ఎదురు చూస్తుంది మీకు దర్శనం ఇద్దామని చెప్పేసి. నేను ఎప్పుడూ అమ్మకి చెప్తూనే ఉంటాను, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని చెప్పేసి.
ఇంకా అమ్మను అలంకరించుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మరి నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా వీడియో వైరల్ అవ్వడానికి సహాయపడుతుందట. మీరు తప్పకుండా నాకు వీడియోకి లైక్ చేయండి. అమ్మని ఇంకా కొంచెం అలంకరించడానికి సపోర్ట్ చేయండి. మరి మీరు లైక్ చేసి, షేర్ చేసి, నాకు సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియో చూస్తేనే కదా వైరల్ అవుతుంది. అమ్మకి ఇంకా అలంకరించుకోవడానికి సపోర్ట్ చేసిన వారు అవుతారు. అందుకని అడుగుతున్నాను అన్నమాట. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను ఎప్పుడూ అమ్మకి చెప్పే ఒకే ఒక మాట, అమ్మత గొప్పతనాన్ని చెప్పడానికి ఏ భాషలోని పదాలు సరిపోవు. అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.